సీఐఐ సమ్మిట్ అద్భుతంగా జరిగిందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. గతంలో సమ్మిట్ కంటే చారిత్రకంగా ఈసారి జరిగిందని తెలియజేశారు. ఈ సమ్మిట్లో 4970 మంది పాల్గొన్నారని తెలియజేశారు. విదేశాల నుండి 30 మంది మంత్రులు కూడా హాజరయ్యారని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ముందుకు పరుగులెత్తుతున్న విషయాన్ని కూడా ఒకసారి మనం తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కూడా మీకు తెలుసు. మరి ఒక పక్క ఎవరు కూడా ఊహించిన విధంగా ప్రజలు తీర్పిచ్చారు. మొత్తం 175 సీట్లకి 164 సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన పరిపాలనకి తీరుగా గుర్తుగా ఒక ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం 11 అంటే 11 సీట్లకి పరిమితం చేసి ఆయన అక్కడ పక్కన కూర్చోబెడితే ప్రజలు ఇచ్చిన తీర్పుకి వాళ్ళకి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఏదైతే ఒక అప్పుల దీంట్లో ఉన్న రాష్ట్రంలో చెప్పిన ప్రతి హామీని కూడా అమలు చేస్తూ సూపర్ 6 ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ అమలు చేయడం కాకుండా చెప్పని హామీలు కూడా కొత్తగా చేస్తూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా చేస్తూ ముందుకు విషయం మనం చూస్తా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఇది ఉండేది, అభివృద్ధి తప్ప సంక్షేమం కూడా చేయని చెప్పి ప్రతిపక్షాలు బాగా చేసేవాళ్ళు. ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడడానికి అవకాశం లేకుండా సంక్షేమంలో గతంలో ఎవరూ చేయని విధంగా గతంలో చేసిన అన్ని కార్యక్రమాలు కొనసాగిస్తూ కొత్తగా ఇంకా పెద్ద ఎత్తున కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయటం మనం చూస్తా ఉన్నాం.